మీ ధనము ఎక్కడ ఉండునో అక్కడ మీ హృదయము కూడా ఉండును. మన ధనం ఎక్కడ ఉంది ఇప్పుడు? మన ధనము ఎక్కడుందండి? బ్యాంకులో. మన ధనము ఆ ప్లాట్లో, మన ధనము ఆ పొలములో, మన ధనము పలానా వారి చేతిలో, మన ధనము చిట్టీలు కట్టేవాని చేతిలో. మన ధనం ఎక్కడుంది? మన ధనం ఇంట్లో బీరువాలో, లాకర్లో, అక్కడుంటే దొంగలు తెలుస్తుంది. కాకపోతే బియ్యం డబ్బాలో, లేక మన ధనము ఆ అల్మార్ల కింద ఎటు ఎవరు చూడని దగ్గర దొంగడికి కనిపించదు, దొంగోడికి కూడా కనిపించదు. అప్పుడు ఎవరు కనిపిస్తాయి? ఎలుకలకి కనిపిస్తాయి. ఎలుకలు వచ్చి మంచి తినేస్తారు పొట్టు పొట్టు. అలాంటి కేసులు చాలా చూసినాం ఇప్పుడు సొసైటీలో. బ్యాంకులో పెడితే ఒక బాధ, మంది కళ్ళ పెడితే ఒక బాధ. కాబట్టి గూట్ల పెడదాం అంటే ఎలుకలు కొరికేసినాయి. ఏడుపే ఏడుపు ఇప్పుడు పట్టుకొని. ప్రభు అంటున్నాడు, మీ ధనము చిమ్మెట కొట్టును, తుప్పు పట్టును, దొంగలు దొంగలిదురు. మీ ధనములో ఒక్క పైసా కూడా పరలోక రాజ్యం చేర్చుకోబడదు. కాబట్టి మీరు మీ ధనమును పరలోకమందు సమకూర్చుకొనుడి, జమ చేసుకోండి. దుబాయ్ వెళ్ళిన వారు ఏం చేస్తారు? వారికి నిరీక్షణ ఉంది, విశ్వాసం ఉంది. ఇక్కడ ఉండేది కాదు, నేను దుబాయ్లో, యుఏఈలో, ఈ సౌదీ అరేబియన్ కంట్రీస్లో మమ్మల్ని ఉండనివ్వరు, ఎప్పటికైనా వెళ్ళిపోడే తరిమేస్తారు. కాబట్టి మేము వెళ్ళిపోయి మా సొంత ఊర్లో ఉండడానికి మాకు ఇల్లు కావాలి, ఆస్తి కావాలి, సంపాదన అని ఇక్కడ జమ చేసుకుంటారు. కానీ మన సంగతి ఏంటి మరి? మనం ఇక్కడే ఉంటామా లోకంలో, లేకపోతే నూరేండ్లకి వెళ్తామా మన దేశానికి? పరలోక రాజ్యం వెళ్తామా? వెళ్తాం. కాబట్టి అక్కడ మనం ధనం సమకూర్చుకోవాలి. మనకు ఆస్తి పెరగటము, మనం ధనము మన జీవితంలో ఎక్కువ అవ్వటము, రాబడి ఇంక్రీజ్ అవ్వటము, అది దేవునికి వ్యతిరేకం కాదు. ఇంక్రీజ్ అయినాక, ఆస్తి వచ్చినాక మనమేమి చేయాలి? అది ప్రభు మన ముందు పెట్టాడు. ఇక్కడ వచ్చిన సమస్య అదే. ఇక్కడ ప్రభు చెప్పిన ఉపమానం ఏమిటంటే, మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను, ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక. చాలా సమృద్ధిగా పండింది, ఎప్పటికంటే ఎక్కువ పండింది, కాబట్టి వాటిని సమకూర్చుకోవడానికి నాకు గోడౌన్స్ సరిపోవు, కాబట్టి వాటిని తీసి ఎక్స్పాండ్ చేస్తాను, నాకున్నదంతా దాంట్లో జమ చేసుకోవడానికి. అక్కడ వచ్చింది శాపం. ప్రభు మనకు ధనం ఇస్తే వాటిని పట్టుకొని సమకూర్చుకోవడానికి కాదు, మనకు కావాల్సినంత తీసుకుందాం, ఇల్లు కొనుక్కోండి, ఇల్లు కట్టుకోండి, వస్తువులు కొనుక్కోండి, ఖర్చులకు వాడుకోండి, అన్నీ చేసుకోండి. కానీ మిగిలినవి ఏం చేస్తారు? మిగిలినవి అక్కడ గిక్కడ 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 ఆస్తులు కొని పెట్టుకుంటారా? అదే వాళ్ళని దేవుడు అంటాడు, వెర్రివాడా, you fool, ఎప్పుడైనా వదిలిపోయేదే కదరా, ఎందుకు ఇక్కడ కొంటున్నావు అని దేవుడు అంటాడు. దుబాయ్లో ఉండి కొని అన్ని ఖర్చు పెడతా ఉంటే ఏమంటాం మనం? వెర్రి పిచ్చోడు, ఫూల్. అక్కడ ఖర్చు పెట్టి అక్కడ కొంటే ఏమొస్తుంది ఆడికి? ఉన్న ఏవో ఇక్కడ ఖర్చు పెట్టి ఇక్కడ కొనుక్కోవాలి, ఇక్కడ జమ చేసుకోవాలి కదా, ఎప్పుడైనా ఇక్కడికి వచ్చేది కదా, దుబాయ్ వదిలిపెట్టి ఇక్కడికే కదా వచ్చేది అంటాం. కానీ ప్రభు అదే అంటున్నాడు, మీరు పరలోకం కదా వచ్చేది, లోకంలో ఉండరు కదా, కాబట్టి పరలోకంలో సమకూర్చుకోండి, జమ చేసుకోండి, అప్పుడు మీరు జ్ఞానవంతులు, లేకపోతే జస్ట్ you are fools అని దేవుడు అంటున్నాడు. దేవుని మాట మనం లక్ష్య పెడదామా, మనుషుల మాట లక్ష్య పెడదామా? 99 మంది గట్టి శబ్దముతో ఇలాగే చేయాలి, దేవుడు మీకు ఇచ్చిన ఆశీర్వాదం మీరు సమకూర్చుకోండి, జమ చేసుకోండి అని అంటారు. కానీ దేవుడు ఒక్కడే చెప్తున్నాడు, అలా చేయకండి. మీకు దేవుడిస్తే మీ పంట సమృద్ధిగా పండుతే, ఎక్కువగా పండుతే, మీకు ఉన్నదంతా ఉంచుకొని మీరు ఎక్స్పాండ్ చేసుకోకండి, మీరు అవసరత గల వారికి పంచండి. ఇది వింటుంటేనే మనకి బీపీ పెరిగిపోతున్నట్టుంది ఇప్పుడు కదండి ఆ స్థితి. అలా మనం పెరిగాం, అది మన పిత్రార్జితం, మన పితృ పారంపర్యమైన మన స్వభావం, అది మన పితరులు ఇచ్చిన స్వభావం, అది tendency, it's our nature to collect the greediness. ఎంత వచ్చినా మనకు సరిపోదు, ఇంకా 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 ఎక్స్పాన్షన్ పెద్దగా అయిపోతూ ఉండాలి. మనకు బాగా ఎక్కువ అయిపోతే అక్కడొక ప్లాటు, ఇక్కడొక ప్లాటు, అక్కడొక ఫ్లాటు, ఇక్కడొక ఫ్లాటు, అక్కడొక ఇల్లు, ఇక్కడొక ఇల్లు, అట్లా కూడా కొనగలుగుతాం. ఎందుకంటే దేవుడు ఆశీర్వదించిన కొలది మనం ఎక్స్పాండ్ చేసుకుంటా ఉంటాం తప్ప గోంతైనా ఇవ్వం. దేవునికే ఇవ్వలేరు, ఇంకా తోటి వారికి ఏమి ఇస్తారు? దేవునికే ఇవ్వలేరు, ఇంకా తోబుట్టువుల్లో ఎలా సర్దుకుంటారు? డబ్బు విషయంలో నేడు అనేకులు ఒకరికొకరు చంపుకుంటున్నారు. పిల్లలు తల్లిదండ్రులు, తల్లిదండ్రులు పిల్లలను, తోబుట్టువులు, ఫ్యామిలీ మెంబర్స్ అనేకులు డబ్బు విషయం, just for money, nothing else. ఉట్టి money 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 money, డబ్బు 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 డబ్బు, ఉట్టి డబ్బు కోసమే, ఇంకేమి లేదు. ఈ డబ్బు చుట్టే అనేకమైన విషయాలు చుట్టుముట్టి ఉంటాయి. ఈ డబ్బు కోసమే చంపుకుంటున్నారు, ఈ డబ్బు కోసమే ఏదంటది చేస్తున్నారు. అందుకనే ప్రభు అంటున్నాడు, మీరు ఏ విధమైన లోభమునకు ఎడం ఇయ్యకండి, అంటే ప్లేస్ ఇవ్వకండి. లోభం అంటే డబ్బు మీద ఆశ. అన్నం తినాలి, వస్త్రాలు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇంట్లో ఉండాలి, అన్ని సౌకర్యాలు మనం కొనుక్కోవాలి, ఇంట్లో జీవించాలి, అది పర్లే, అది లోభం అనరు. అన్నీ అయిపోయినాయి, మంచి వస్త్రాలు కొనగలుగుతున్నాం, మంచి ఆహారం తినగలుగుతున్నాం, ఒక ఇల్లు కూడా కొనుక్కున్నాం, ఇంట్లో అన్ని సౌకర్యాలు వస్తువులు కొనుక్కున్నాం, అయిపోయింది. ఇంకా వచ్చే లాభాన్ని ఏం చేస్తాం మనం? ఇన్వెస్ట్ చేస్తాం. ఎక్స్పాండ్ చేసుకోవడానికి మనసు పెడతారు చూడండి, మనసు, దాని లోభం అంటారు. దేవుడు చెప్తున్నాడు, దాని లోభము అంటాడు దేవుడు. ఎక్స్పాండ్ చేసుకోవడానికి కాదు, మనకు చేతనైనంత మన వృత్తి, మన ప్రొఫెషన్, మన పని మనం చేయాలి. మనస్ఫూర్తిగా శక్తి లోపము లేకుండా మనం చేసుకుంటా పోవాలి దేవుని ఎదుట. మన డ్యూటీ, it's our responsibility. దేవునికి చేసినట్టే మనం చేయాలి. ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, పని కావచ్చు, ఏదైనా సరే చేయాలి. సిన్సియర్ వర్క్ చేసుకుంటా పోతే లాభమో జీతమో ఏదో వస్తూ ఉంటుంది. ఆ దానిని మనము జమ చేసుకొని దానిని ఎక్స్పాండ్ చేసుకుంటా ఉండి దాంతో ఆస్తులు సంపాదించుకుంటా ఉంటే దాని లోభం అంటారు, లోభం అంటారు. ఫూల్, వెర్రివాడా, దేవుని కొరకు కాక, దేవుని యందు కాక నీకు నీవే ధనము సమకూర్చుకొని ఎటు పోతావు? పోయి ఏం చేస్తావు? వెర్రివాడా, ఈ రాత్రే దేవుడు నీ ప్రాణమును అడుగుచున్నారు, ఏం చేస్తావు ఫూల్ అని దేవుడు అంటున్నాడు. దేవుని ఎడల ధనవంతులుగా ఉండటానికి, సత్క్రియలు అనే ధనము సంపాదించుకోవడానికి, ఔదార్యము కలిగి ఉండడానికి, దాన ధర్మాలు చేయటానికి మాత్రము మనకి మనసు రాదు, చెయ్యి రాదు. ఇది దౌర్భాగ్య స్థితి అని ప్రభు అంటాడు. ఇలాంటి స్థితిలో ఆ సంఘం లేదు, స్ముర్న సంఘం. వారన్నీ ధారాళంగా అందరికీ పంచుకున్నారు, అందరికీ ఇచ్చారు, ఒకరి అవసరతలు ఒకరు తీర్చుకుంటున్నారు. ఆ మిక్కిలి శ్రమ కాలంలో వారు యేసు కొరకు సాక్షులుగా వారు జీవిస్తున్నారు, ఊపిరి పీల్చుకుంటున్నారు. వారి దగ్గర ఏమీ లేదు. కానీ ప్రభు అంటున్నాడు, మీరు ధనవంతులే, you are rich, మీరు ధనవంతులు, ఎందుకంటే మీ ధనము అక్కడ ఉంది, పరలోక రాజ్యం. ఇప్పుడు వారు జ్ఞానవంతులు. లేకపోతే దేవుడు అంటాడు, వెర్రివాడా, you fool అంటాడు దేవుడు. ఆ దేవుని మాటను మనం లక్ష్య పెట్టాలండి. మనం వెర్రివాళ్ళముగా ఉండకుండా జ్ఞానవంతులుగా ఉండాలంటే మనం ఈ లోకంలో జీవించినప్పుడే ఈ అస్థిరమైన వాటి యందు నమ్మకం పెట్టుకోకుండా స్థిరమైన దేవుని రాజ్యములో, పరలోకములో మనము ధనము సమకూర్చుకోవడానికి, ఈ లోకములో ఔదార్యము కలిగి ధర్మకార్యాలు చేయటానికి, సత్క్రియలు చేయటానికి మనం నిరీక్షణ కలిగి విశ్వాసంతో తీర్మానించుకొని చేయాలి. అప్పుడే మనకు ప్రతిఫలం అక్కడ ఉంటుంది, మన పేర్లు అక్కడ రాయబడి ఉంటాయి. లేకపోతే చాలా భయంకరమైన స్థితి.